రెండో విషయం మీరు గమనించండి, మీ ఇళ్ళల్లో ఏమున్నాయో గావాళ్ళు మాత్రమే ఓట్లేయమంటున్నా నేను. నా వరకు అన్న చేసే సేవలు అందరికి ఉంటాయి, కానీ నా వరకు నేను చేసే సేవలు మీ ఇళ్ళల్లో ఉన్నాయో లేవో తెలుసుకోవడం కోసం మాత్రమే నేను మాట్లాడుతున్నా. అది ఉంటే మాత్రం ఓట్లేయండి. ఈ గుండె జబ్బుల ఉద్యమం జరిగిన తర్వాత కొంతమంది వికలాంగుల సోదరులు సోదరుమణులు నా దగ్గరకు వచ్చారు. కాళ్ళు లేని, చేతులు లేని, కళ్ళు లేని వాళ్ళు వచ్చి, అన్నా నువ్వు చిన్న పిల్లల కోసం ఉద్యమం చేస్తే అందరికీ ఆరోగ్యశ్రీ పథకం వచ్చింది కదా, కనీసం మా కాళ్ళు లేని, చేతులు లేని, కళ్ళు లేని వాళ్ళ కోసం కొంత న్యాయం చేయవచ్చు కదంటే ఏం చేస్తే బాగుంటుందని అడిగా. అప్పుడు వాళ్ళ పెన్షన్ 200 రూపాయలు. ఈ పెన్షన్ ఏం చేస్తే బాగుంటుందని అడిగా. పెంచుకుంటట్టు చేయమని చెప్పారు. పెన్షన్ ఎంత పెరగాలంటే ఓ 1500 పెరిగితే చాలంటారు. 1500 కాదు, దాన్ని 3-4 వేల దాకా తీసుకొస్తామని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే ముందు 1500 అమలు జరిగింది, తర్వాత 3000 అమలు జరిగింది. మొన్న నేను ఉద్యమం చేస్తే 4000కు వచ్చింది, 6000 డిమాండ్ పెడితే మళ్ళీ 5000 పెన్షన్ రావడానికి దారితీస్తున్నది. ఒక పేద బిడ్డగా నేను చెప్తున్నది ఏంటంటే, ఈ భారతదేశంలో ఎక్కడ ఆరోగ్యశ్రీ పథకం లాంటి కార్డు లేదు. ఈ భారతదేశంలో ఎక్కడ కూడా వికలాంగులకు 1000 రూపాయల పెన్షన్ ఇచ్చే చరిత్ర ఎక్కడ లేదు. కానీ ఇక్కడ మాత్రమే 4-5 వేలు వస్తున్నాయంటే అది కేవలం ఎంఆర్పిఎస్ ఉద్యమ ఫలితం కూడా మీరు మర్చిపోరు. అందువల్ల నా వికలాంగుల సమాజం, నా వికలాంగుల సమాజంలో ఉన్న కుటుంబ సభ్యులు కూడా కొద్దిగా అభిమానంతో ఒక ఉద్యమకారికి వచ్చిన అడుగుతున్నాను కాబట్టి నా అన్నకు కమలం గుర్తు మీద ఓట్లేయాల్సిందిగా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాదు, 2004లో వృద్ధుల వితంతుల పెన్షన్ 200 ఉంటే 2014 వరకు కూడా 200 పెన్షన్ ఉన్నది. 10 ఏళ్ళు గడిచిన రూపాయి పెరగలే పెన్షన్. 2004 రాజశేఖర్ గారు 200 ఇచ్చిండు, 2009లో రోషే 200 ఇచ్చిండు, 2014 వరకు 200 ఇచ్చిండు. 10 ఏళ్ళు గడిచిన రూపాయి పెరగని పెన్షన్. తర్వాత మళ్ళీ ఇవాళ 2000 దాకా వచ్చింది, మళ్ళీ పెరుగుతున్నది అనేసి మీరు మర్చిపోవద్దు. దానికి ఒకటే కారణం, ఒక రోజు ఒక కన్న తల్లిని తన బిడ్డ సాధలేక మహబూబాద్ నుంచి నర్సంపేట అనే ఒక ప్రాంతంలో తీసుకెళ్లి బస్టాండ్ లో వదిలేసి వెళ్ళిపోయింది. సాధలేక, భారమైన పేగబంధం, కన్న తల్లినే బస్టాండ్ లో వదిలేసిన కూతురు అని చెప్పి పేపర్లో చూశాను. ఆమె బీసీ పెరక. ఇంకొక దిక్కు చిట్యాలలో రాజిరెడ్డి వెంకట నరసమ్మ అని పురుగుల మందు కోసం చచ్చిపోయిండ్రు, పండుటాకుల బలవర్ణ మరణం పోషించే దిక్కు లేక అని చెప్పి. ఆ విధంగా కన్న తల్లినే బిడ్డలు పారేసే పరిస్థితి నుంచి తల్లిదండ్రులను సాధలేని పరిస్థితి ఎందుకు వచ్చింది అన్నప్పుడు వాళ్ళ పెన్షన్ పెరిగితే బాగుంటది కదా అని చెప్పి వాళ్ళ పెన్షన్ పెరగడం కోసం 1000 రూపాయలు పెన్షన్ అని చెప్పి యుద్ధం చేస్తే 10 లక్షల మందితో యుద్ధం చేస్తే ఆ 1000 వచ్చింది మొన్నటి వరకు, తర్వాత అవి 2000 అయినాయి, ఇవి 4000 దాకా జరగబోతున్నాయి. అది ఎంఆర్పీ చేసిందే. భారతదేశంలో ఎక్కడ కూడా వృద్ధుల వితంతుల పెన్షన్ 700 మించలేదు, కానీ ఇక్కడ మాత్రం 2000 ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ కూడా 2000 ఇస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ అవి పెరిగే కాడికి వచ్చింది మేనిఫెస్టో పెట్టడం ద్వారా. మీ అన్నగా చెప్తున్నాను, ఒకసారి ఆలోచించండి.
ఇవాళ వృద్ధుల వితంతుల పెన్షన్ 200 నుంచి 2000 వచ్చి మళ్ళీ 4000 కాబోతున్నాయంటే దానికి ఎంఆర్పిఎస్ కారణం. నా వృద్ధులైన నా తల్లిదండ్రులారా, భర్తను కోల్పోయిన నా అక్క చెల్లెళ్ళారా, ఖచ్చితంగా మీ ఓటు పోరాటం సాధించిందే తప్ప అది వేరే చర్చించింది కాబోదు. కాబట్టి నా సోదరికి కమలం గుర్తు మీద ఓటేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను నేను. అదే సమయంలో మీ అన్నగా ఒక విషయం గుర్తు చేస్తున్నాను, మీ ఇళ్లలో ఉన్నాయని చెప్తున్నాను నేను. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఇవాళ పేదలందరికీ తెల్ల రేషన్ కార్డు మీద బియ్యం కోట వస్తుంటది. మీ అందరికీ తెలుసు, ఎన్టీ రామారావు పాలనలో 5 కిలోల బియ్యం ఉండే ఒక్కొక్కరికి. కానీ దాన్ని చంద్రబాబు నాయుడు గారు వచ్చి దాన్ని 4 కిలోలు చేసిండు, 1 కిలో తగ్గించిండు. ఆ విధంగా 9 ఏళ్ళు 4 కిలోలు ఇచ్చిండు. పోనీ దాన్ని రాజశేఖర్ గారు సరిచేస్తాడా అని అనుకున్నా, ఆయన 4 కిలోలు ఇచ్చిండు. రోషే సరిచేస్తాడా అనుకున్నా, ఆయన 4 కిలోలు ఇచ్చిండు. కిరణ్ కుమార్ సరిచేస్తాడా అనుకున్నా, ఆయన 4 కిలోలు ఇచ్చిండు. అంటే చంద్రబాబు కంటే ముందు ఎన్టీ రామారావు 5 కిలోలు ఇచ్చిండు, కానీ చంద్రబాబు నాయుడు 9 ఏళ్ళు కిలో తగ్గించిండు, 10 ఏళ్ళు కాంగ్రెస్ వాళ్ళు తగ్గించిండ్రు. అప్పుడు నేను ఒక వరంగల్ జిల్లాలో ఒక కొత్తూరు అనే గ్రామంకి వెళ్ళినప్పుడు కొంతమంది మహిళలు నా దగ్గరకు వచ్చి, అన్న నువ్వు అన్ని చేస్తున్నావు కానీ తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెరగటట్టు చేయమని చెప్పి కొంత విజ్ఞప్తి చేస్తే, ఎస్ నా పేద వర్గాల బిడ్డల తిండి సమస్య కూడా చూస్తామని చెప్పి తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెరగాలని చెప్పి ఆకలి కేకలని పోరాటం మొదలు పెట్టాను. ఆ పోరాట ఫలితమే 4 కిలోలు పోయి మన 6 కిలోలకు వచ్చిందనేసి కూడా మీరు మర్చిపోదని సహనం కోరుతున్నాను. ఇప్పుడు నేను నా కోసం ఓట్ల కోసం రాలేదు, కానీ నా సోదరికి మాత్రం ఓట్లు వేయమని కోరుతున్నాను. నిజంగా మా ఇంట్లో మీ ఇళ్ళలో ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే, ఆరోగ్యశ్రీ కార్డు ప్రభుత్వాలు తెచ్చినవి కాదు, ఒక ఉద్యమం తెచ్చింది. అట్లనే నా వృద్ధుల వితంతులకు పెన్షన్ పెరిగిందంటే అది ఎవరో దయదాసి ఇచ్చింది కాదు, ఎంఆర్పీ సాధించింది. కాళ్ళు లేని, చేతులు లేని, కళ్ళు లేని నా పేద వర్గాల వికలాంగులకు వాళ్ళ 200 పెన్షన్ 4000 దాకా వచ్చి ఇంకా 6000 దాకా రాబోతున్నది భవిష్యత్తులో అంటే.